Hi friends, welcome to my channel Midhu super kitchen. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా హెల్దీ అంటే హెల్దీ రెసిపీ. పిల్లలైతే అన్ని కూరగాయలు తినరు కదా, ఇలాగనైతే పచ్చడి చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏంటంటే దొండకాయ పచ్చడి ఇప్పుడు ఎలా చేయాలో ఏమేం కావాలో చూసుకుందాం. ఇది పావు కేజీ దొండకాయలు ఇలా సన్నగా ఉన్నాయి తీసుకోవాలి. ఒక 3 పండు టమాటాలు తీసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఒక 8 లేదంటే 10 వరకు అయితే పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, 2 ఎల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు మొత్తం మంచిగా కడిగేసుకొని రౌండ్ రౌండ్గా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకోవాలి, ఒక 3 స్పూన్ల వరకు అయితే. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టి చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మనమైతే పొట్టు తీయని అవసరం లేదు, ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిల్లుతూ ఉంటాయి కదా పైనకి, అందుకనేసి అయితే క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే అయితే చిటపట అని అయితే మీదికి చిల్లవు కాబట్టి లైట్గానైతే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. మంచిగా ఫ్రై కానివ్వాలి, ఎందుకంటే కొంచెం ఫ్రై కాకపోతే కారం బాగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ సైజులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసుకోవాలి. ఈ పచ్చడికైతే పండు వండినా కానీ ఏం కాదన్నమాట. ఇలానైతే వేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇగో ఇలా ఆయిల్ వేసుకొని అయితే ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఒక 2 నిమిషాల పాటు ఇలానే కలుపుకొని ఒక 2 లేదంటే 3 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇగో ఇలా తీసుకోవాలి. మూత పెట్టుకుంటే అయితే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నానబెట్టిన చింతపండు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమాటాలు కూడా వేసుకోవాలి ఇందులోనే.
వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే ఇలా కలపాలి. ఇది ఉడకడానికి అయితే ఒక 10 నిమిషాలు పావు గంట అయితే పడుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం అంతనైతే కొత్తిమీర ఈ విధంగా సుంచి కడిగేసి అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే క్యాప్ పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయని. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని చూసుకోవాలి ఈ విధంగా ఉడికినాయా లేదా అనేసి. మొత్తం అయితే ఉడికిపోయినాయి. మనమైతే ఇప్పుడు చల్లారనిచ్చుకోవాలి. అంత లోపల అయితే ఎంపి పెట్టుకున్న పల్లీలును పచ్చిమిర్చి అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే ఇగో ఈ విధంగానైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరి మెత్తగా పట్టద్దు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాతనైతే మనము ఇప్పుడు చల్లారిన దొండకాయ అవన్నీ ఉంటుంది కదా, అది కూడా వేసి ఇగో ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడి కానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అయితే చిటపటలాడనివ్వాలి. ఎందుకంటే తొందర తొందర వేస్తే చిటపటలాడకపోతేనైతే చేదు వస్తుంది కదా, అందుకే చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి అయితే పొట్టుతోనే దంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎండుమిర్చిని అయితే చిన్నగా చిన్నగా చుంచేసుకొని గింజలు లేకుండా చేసుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతనైతే కరివేపాకు వేసుకోవాలి. ఆహా, ఫ్రై చేస్తున్నప్పుడే సూపర్ స్మెల్ వస్తుంది. వెల్లుల్లి వేస్తేనైతే చాలా బాగా వస్తుంది కదా పోపులో స్మెల్. ఇప్పుడు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే మనం ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా పచ్చడిని అయితే వేసుకోవాలి. అంతే, వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి అన్న ఆయిల్ అన్నీ వేసుకొని తింటే ఆహా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.